ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణంలో ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బోథ్ పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో బోథ్ సిఐ రమేష్, ఎస్ఐ రాములు పాల్గొని మాట్లాడుతూ నిషేధిత మాదక ద్రవ్యాల గురించి, వాటి నిర్మూలన గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. గంజాయి స్మగ్లింగ్ మరియు గంజాయి మొక్కల సాగు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా ఉండేందుకు తల్లిదండ్రులు సంరక్షణ చేయాలన్నారు. కార్యక్రమంలో పోలీసులు మరియు మండల ప్రజలు పాల్గొన్నారు.
2 చెట్లు పెడితే 10,000 వస్తాయి, అలాంటిది పత్తి ఎకరం పండించినా 20,000 రావు అని చెప్పేసి ఈ చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. కొంతమంది మేము కుల అనవాయితీగా మేము తాగుతూ ఉంటాము కాబట్టి మేము పండిస్తామంటారు. ఎట్టి పరిస్థితిలో అలాంటి పండించడానికి వీల్లేదు, అది చట్ట ప్రకారము నేరము. మీరు అనుకుంటారు, కొంతమంది పిల్లలు తాగుతూ ఉంటారు బానిస అయిపోయి. తాగటం కూడా, కన్జ్యూమ్ చేయడం కూడా పనిష్మెంటే. అంటే చట్ట ప్రకారం 3 సంవత్సరాల శిక్ష ఉంటుందండి. గంజాయి తాగి కనుక మత్తు పదార్థాలు తీసుకునే వాళ్ళకి మనం కనుక కేసు పెడితే 3 సంవత్సరాల వరకు పనిష్మెంట్ ఉంటుంది. అంటే దేశం యొక్క యువత ఈ మత్తు పదార్థాలకు బానిసై చెడిపోకుండా ఉండడానికి ఎంపీడీఓ గారికి అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో డ్రగ్స్ వాడటం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్ప డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామితం అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఓకే, అందరికీ thank you.